ఈరోజు కొబ్బరి అన్నం చేస్తున్నానండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. కొబ్బరి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు మెత్తగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇది నేను 4 గ్లాసుల కొబ్బరి పాలు తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 3.5 అట్లా సరిపోతాయండి. కానీ 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ కొబ్బరి అన్నం కుక్కర్ హీట్ ఎక్కిందండి. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇందులో కావాల్సిన స్పైసెస్ యాడ్ చేసుకున్నానండి. ఆనియన్స్, ఒక్క ఆనియన్ చాలండి. ఎందుకంటే దీని రియల్ టేస్ట్ తగలాలంటే మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకుంటే కొబ్బరి అన్నానికి ఆ టేస్ట్ రాదండి. ఆనియన్స్ టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేను 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నంలో కరివేపాకు. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. దీన్ని ఒకసారి తిప్పుకొని సాల్ట్. ఇప్పుడు ఇందులో మనం కొలిసి పెట్టుకున్న కొబ్బరి పాలను పోసేసామండి. ఇవి మరిగిన తర్వాత అండి ఇందులో రైస్ వేసేసుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో ఉప్పు అవన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. అన్నీ సరిపోయినాయండి కరెక్ట్గా. బాగా మరిగిపోయినాయి కదండి. ముందు మనం కడిగి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసేద్దామండి. ఇందులో మనం బిర్యానీ మసాలా అట్లాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరి అన్నం కాబట్టి దీని టేస్ట్ రియల్గా ఎలా ఉంటుందో అలా తింటేనే బాగుంటుంది. అదిగోండి రైస్ చూడండి, చక్కగా పలుకులు పలుకులుగా బాగా వచ్చింది. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని మనం వడ్డించేసుకుని తినేద్దాం. నా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. Thank you for watching అండి. బాయ్.